శ్రావణమాసం ప్రారంభమైంది. భక్తులందరికీ శుభాకాంక్షలు. ఈ పవిత్ర మాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించడం ఎంతో విశిష్టమైనది. ముఖ్యంగా మొదటి శుక్రవారం వరలక్ష్మీ వ్రతం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని నమ్మకం. అయితే ప్రతి శ్రావణ శుక్రవారం కూడా సమాన ప్రాధాన్యతనే కలిగి ఉంటుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల సుఖ, శాంతి, సంపదలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రావణమాసం మొదటి శుక్రవారం పూజ ఎలా చేయాలి? ఏ నైవేద్యం పెట్టాలి? అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో తెలుసుకుందాం. శ్రావణమాసం మొదటి శుక్రవారం అమ్మవారి దగ్గర నిండుగా పసుపు, కుంకుమ గిన్నెలు అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత అమ్మవారి విగ్రహం ఏదైనా ఉంటే పూజలో పెట్టండి. కొత్త వస్తువులు ఏవి తీసుకున్న పూజలో పెట్టండి. అమ్మవారు పాలసముద్రం నుంచి బయటకు రాగానే గజరాజులు అమ్మవారికి అభిషేకం చేస్తాయి. అందుకే లక్ష్మీదేవి పూజలో వీటిని కూడా అలంకరించుకోవాలి. ధనలక్ష్మి కొంచెం ఉంటే ఏర్పాటు చేసుకోండి. మొదటి రోజు అమ్మవారి విగ్రహానికి లేదా ఫోటోకు యాలకుల మాల వేస్తే అప్పుల బాధలు తీరతాయి. ఇవి తొమ్మిది, పదకొండు, ఇరవై అమ్మవారి కామాక్షి దీపం ఉంటే పెట్టండి. ఈ దీపాన్ని కూడా ప్లేటులో బియ్యం, తమలపాకుపై పెట్టి అలంకరించుకోండి. అంతేకాదు, ఈరోజు ఐశ్వర్యదీపం అంటే ఉప్పు దీపం కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇది మన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం వేళలో ఉప్పు దీపం పెట్టుకోండి. ఒక ప్రమిదలో నెయ్యి వేసి ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి పీఠం ముందు పాదాలు ముగ్గు వేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవ్వాది పొడిని పూజలో చల్లుకోండి. ఇప్పుడు పూజను దీపారాధన ఏకహారతితో మొదలు పెట్టండి. మొదట విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిని పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవి పూజను మొదలు పెట్టాలి. అమ్మవారి దీపం వద్ద పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. శుద్ధజలంతో అభిషేకం వేసి ధూపం వేయాలి. ఈ పంచామృతాలు ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. విగ్రహం లేనివారు కాయిన్స్కు కూడా పూజ చేయవచ్చు. ఇప్పుడు అమ్మవారి పాదాల వద్ద అక్షతలు, పూలు, కుంకుమ వేస్తూ సహస్రనామాలు, స్వామివారి నామాలను జపించుకోవాలి. ఈ పూజను ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేయాలి. మీరు ఈ పూజను ఉపవాసం ఉండి కూడా చేసుకోవచ్చు. ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకుండా బ్రహ్మచార్యం పాటించండి.
శ్రావణమాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ప్రతివారం కలసం పెట్టుకుంటే మరుసటి రోజు కదిలించండి. అమ్మవారికి జాకెట్ ముక్కతో సహా తాంబూలం ఇవ్వండి. ప్రతివారం శనగలు పెట్టాలి. దీంతోపాటు పాలు వీటితో చేసిన నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయను నివేదన చేయాలి. అమ్మవారికి మీ కష్టాలను చెప్పి ప్రదక్షిణలు చేయాలి. అక్షతలు, పూలు చల్లండి. అమ్మవారి పీఠాన్ని పెట్టుకుంటే శనివారం కదిలించండి. శ్రావణ శుక్రవారం పూజను ఇలా నిర్వహించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ పవిత్రమైన రోజున ఆమెను భక్తితో పూజించడం వల్ల కుటుంబంలో శ్రేయస్సు, సంతోషం, సంపదలు పెరుగుతాయి.